సరికొత్త వార్తలతో లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్
గన్నవరం నియోజకవర్గ ప్రజలందరికీ, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీడియా సోదరులకు అందరికీ మీ తిరివీధుల శారద నమస్కారాలతో. మరి ఈరోజు నేను ఈ నెల జరగబోయే 27వ తారీఖున జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ప్రచారంలో భాగంగా ఈరోజు మరి గన్నవరం నియోజకవర్గం రావడం జరిగింది. మరి ఎన్నో రకాలుగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఉద్యోగులు, నిరుద్యోగులు, పెన్షన్దారులు, ఇంకా అనేక రకాల ఉద్యోగులు, వాలంటీర్లు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా బాధలు పడుతూ నా దృష్టికి చాలాసార్లు తీసుకురావడం జరిగింది. వీటి మీద నేను గత 5 నెలల నుంచి కూడా చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టడం కానీ, పోరాటాలు చేయడం కానీ, విద్యార్థుల కోసం పోరాటం చేయడం కానీ జరిగింది. మరి ఇప్పుడు మనకి మంచి అవకాశం వచ్చింది. 27వ తారీఖున ఎన్నికల్లో మనం మన కోసం, మన భద్రత, మన జీవితాల భద్రత కోసం ఎవరైతే మనకు సపోర్టివ్గా ఉంటారో ఆ క్యాండిడేట్ని మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం భగవంతుడు మనకి ఇప్పుడు ఇచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి వివేకంతో, ప్రతి ఒక్కరు చాలా మేధావి వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి ఒక క్షణం ఆత్మ పరిశీలన చేసుకుని మనకి ఎవరైతే సపోర్టివ్గా అటు ఒక అడుగు ఇటు ఒక అడుగు వేయకుండా మన కోసం త్రికరణ శుద్ధిగా నిలబడతారో వాళ్ళకే మనం ఓటేసి గెలుచుకుంటే, మనం ఉదాహరణకి నిరుద్యోగులు ఉన్నారు, గ్రూప్ 2 వాళ్ళు కానీ, ఇంకా రోస్టర్ సిస్టంలో విధానంలో తేడా ఉందని చెప్పి గ్రూప్ 2 నిన్నటిదాకా నిరసన చేసినా కూడా వాళ్ళకి నిన్న ఎగ్జామ్ పెట్టడం జరిగింది. మరి అలాగే వాలంటీర్స్ ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడక ముందు వాళ్ళ ఎలక్షన్లో వాళ్ళ మేనిఫెస్టోలో ఒకటే పెట్టారు, 10,000 రూపాయల జీతంతో గౌరవ వేతనం 10,000 ఇస్తూ ఉద్యోగ భద్రతను ఏర్పాటు చేస్తానని చెప్పి చంద్రబాబు గారు ముక్త కంఠంతో అందరికీ అన్ని వేళలా ఎప్పటికి చూసినా ఏ సభలోకి వెళ్ళినా చెప్పడం జరిగింది. మరి ఇవాళ ఆ హామీని ఎందుకు నెరవేర్చలేదు అని నేను వాళ్ళ తరపున ప్రశ్నిస్తున్నా. అలాగే ఉపాధ్యాయులు ఎన్నో రకాల బాధల్లో ఉన్నారు. ఇవాళ ఉపాధ్యాయులు, విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎంతో మంది చదివి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటి రేపు మన భవిష్యత్తు ఏంటని వాళ్ళకి తెలియట్లేదు. ఇలాంటి అంధకరమైన నిస్సహాయతను ప్రదర్శిస్తూ వాళ్ళు ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉంటే ఇవాళ గవర్నమెంట్ మిన్నకుండి వేరే నియోజకవర్గం నుంచి వచ్చి ఇక్కడ ప్రచారాలు చేయటం, ఇక్కడి నుంచి వెళ్ళి వేరే చోట చేయటం, అలా ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో, ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో ఎన్డీఏ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఈ ఎమ్మెల్సీని గెలవటం కోసం ఎన్నో కుయుక్తులు చేసి గుంపులు గుంపులుగా అర్ధరాత్రి కాడ అందపొద్దు కాడ మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని ఎలా గెలవాలి అని చూస్తున్నారు తప్ప వాళ్ళకి మా మేనిఫెస్టో అన్ని వర్గాల వాళ్ళకి న్యాయం చేయటం, హామీ ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చారో ఎన్డీఏ కూటమి వారు అన్నీ నెరవేర్చి ప్రస్తుతం వాళ్ళకున్న అభద్రతా భావాన్ని తొలగించటం, అదొక్కటే నా ఎయిమ్.
మీ మేనిఫెస్టో ఏంటి మేడం?
అదే కాకుండా వాలంటీర్లు కూడా ముఖ్యంగా వాళ్ళకి సపోర్టివ్గా నేనుంటా. ఈ నెల 27న జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు నాకు సపోర్టివ్గా ఉంటే 3వ తారీఖునే రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ వచ్చిన మరుక్షణం నేను గెలవడం జరిగితే 4వ తారీఖునే ప్రతి ఒక్కరి కోసం నేను పోరాడతా. ప్రతి ఒక్కరి కోసం నేను పోరాడతా. ప్రతి అక్కకి, చెల్లికి, తమ్ముడికి, పెద్దనాన్నకి, అమ్మకి, ప్రతి వాళ్ళకి నేను తోడుంటానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా. మరి అందరూ కూడా చెప్తున్నారు, ఇంతకు ముందు వేరే వాళ్ళు ఉన్నారు, సుదీర్ఘంగా ఒకే వాళ్ళని ఒక్కళ్ళనే ఎన్నుకుంటే వాళ్ళు చేసే విధానాలే కాకుండా కొత్తదనం అనేది మనకేంటి, ఇదేనా మన జీవితం అనే ఫీలింగ్ మీకు కలగకూడదు. ఒక్కసారి కొత్త వాళ్ళకి అవకాశం ఉండను అని చెప్పి నేను ఒక్కసారి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాను.